డాక్టర్, వాళ్ళు ఇలా ఫ్రీజ్ చేసుకుంటే కనుక కన్ఫర్మ్గా ఐవీఎఫ్ ద్వారానే వాళ్ళు కన్సీవ్ అవ్వాలని ఏమి ఉండదు కదా? న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఉంటాయా?
It's not necessary they should go for I V F. Okay, pregnancy plan చేసుకుంటున్నప్పుడు let they can try for natural pregnancy first. In case అవడం లేదు లేదు అంటే అప్పుడు ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఐడెంటిఫై అయ్యాయి అనుకోండి, then we can use these eggs. They are already there with us. Okay, they can plan like that.
So once freeze చేసామంటే కన్ఫర్మ్గా వాళ్ళకి పాజిటివ్ వస్తుంది అని గ్యారంటీ ఉంటుందా doctor?
No, it's not like that, ma. We are giving probability, we are increasing the probability of pregnancies. At the same time, we are decreasing complications for the baby. As the age increases, మదర్లో వయసు పెరిగే కొద్దీ బేబీస్కి అబ్నార్మాలిటీస్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. That is genetical related and age related. For example, ఒక అమ్మాయి మన దగ్గరికి వచ్చింది, she is thirty two years. Thirty two years అమ్మాయికి ఇప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం ఇష్టం లేదు. మన దగ్గర ఫ్రీజ్ చేసుకుని వెళ్ళింది. ఓకే, అండ్ ఇప్పుడు అదే అమ్మాయి ఫార్టీ ఇయర్స్కి మన దగ్గరికి మళ్ళీ వచ్చింది. తను ఎప్పుడైతే ఫ్రీజ్ చేసుకుందో the egg age is only thirty two. Forty years her egg quality is less. Forty ఇయర్స్కి ఉన్న అబ్నార్మాలిటీస్ ఎక్కువ. ఇన్స్టెడ్ ఆఫ్ that తన ఎగ్స్తో ఎక్కువ probability is there she'll conceive with her own eggs, a healthy baby. That is more important.
So ఈ ప్రొసీజర్స్ కూడా ఎవరెవరికి ఎక్కువగా బెనిఫిషియల్ అంటారు doctor?
Oocyte preservation you are talking, mainly oocyte preservation అని బెనిఫిట్ అయ్యే కపుల్ ఇలా లేట్ మ్యారేజెస్ వాళ్ళు ఉంటారు. And this oocyte preservation is also given for the patient who are going for oncological procedures, like who are being treated for cancers. అంటే ఏమైనా సర్జికల్ ప్రొసీజర్స్ అయ్యి కీమోథెరపీ వెళ్ళాలనుకుంటున్నప్పుడు ముందు we can freeze their oocyte for future use. It's not only for the oocytes, it's even for the sperms. Okay, even males cancer related ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు they can freeze their semen samples. ఒక two to three semen samples preserve చేసుకుని then they can go for a chemotherapy or radiotherapy treatment. Because ఈ కీమోథెరపీ రేడియోథెరపీ మూలంగా ఏమవుతుందంటే there is damage to all the germ cells. Okay, అంటే వాళ్ళకి బ్లడ్లో ఇప్పుడు ఎలాగైతే డబ్ల్యూబీసీ కౌంట్, ప్లేట్లెట్ కౌంట్ అన్నీ పడిపోతాయో ఈ జర్మ్ సెల్స్ కూడా డిక్రీజ్ అయిపోతాయి. One of the germ cell which is there in our body is egg and sperm. ఇవి తగ్గకుండా ముందే ఫ్రీజ్ చేసుకున్నట్లయితే ఇవి హెల్దీ ఉంటాయి ఇప్పుడు. సో మనం వాటిని ఫ్యూచర్లో యూస్ చేసుకోవడానికి అనేది ఉంటుందన్నమాట.
సో ఉమెన్లో ఎక్కువగా కూడా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాం. సో అది ఎంతవరకు ఫర్టిలిటీ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా డాక్టర్?
సి, వైట్ డిశ్చార్జ్ అనేది ఫస్ట్ నార్మల్ వైట్ డిశ్చార్జ్కి అబ్నార్మల్ వైట్ డిశ్చార్జ్కి ఖచ్చితంగా వాళ్ళకి డిఫరెన్స్ అనేది తెలిసి ఉండాలి. ప్రతి ఫీమేల్కి వైట్ డిశ్చార్జ్ అనేవి ఇన్ బిట్వీన్ the periods, పీరియడ్కి period మధ్యలో వస్తుంది. That is an ovulation white discharge. ఆ ఓవులేషన్ వైట్ డిశ్చార్జ్కి స్మెల్ కానీ దురద కానీ ఉండదు. అట్ the same time ప్రెగ్నెన్సీలో వస్తుంది, దానికి కూడా స్మెల్ కానీ దురద కానీ ఉండదు. దీన్ని ల్యూకోరియా అంటారు. ఓకే, కానీ కొన్ని వైట్ డిశ్చార్జెస్ ఐడెంటిఫై చేసుకోవాల్సింది ఏంటి అంటే first white discharge associated with smell, bad smell ఉంటుంది, ఇచ్చింగ్ ఒకటి ఉంటుంది, కర్డీ వైట్, ఈవెన్ కలర్ కూడా డిఫరెంట్గా మారుతూ ఉంటుంది అనమాట. సో ఈ కలర్ చేంజెస్ని బట్టి కొన్ని వైట్ డిశ్చార్జ్ ఉండే పేషెంట్కి We will have like they will have pelvic inflammatory diseases also. ఇవి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అయి ఉంటాయి అన్నమాట. ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఏం చేస్తాయి అంటే it will cause abnormalities in the uterus, cervix, fallopian tubes. So ఒక్కొక్కటి డ్యామేజ్ చేసుకుంటా వెళ్ళే అవకాశం అనేది ఉంటుందన్నమాట. And these white discharges are very very easily treatable. అంటే బ్యాక్టీరియల్ వల్ల కానీ, వైరల్ వల్ల కానీ, పారాసైట్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ వస్తే కొన్ని మెడికేషన్స్ ద్వారా ట్రీట్ చేయడం అనేది ఉంటుందన్నమాట. కానీ కొంతమందికి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది, అంటే మల్టిపుల్ టైమ్స్ ఇయర్లో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వస్తూ ఉంటుంది. ఈ పర్టికులర్ పేషెంట్స్కి మాత్రం అసలు ఎందుకు వస్తుందో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే it is related to husband also, మన హస్బెండ్ని కూడా ఎగ్జామిన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ట్రీట్మెంట్ అనేది ఈ కైండ్ కొన్ని రికరెంట్ కండిషన్స్లో హస్బెండ్కి కూడా ట్రీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఈ కండిషన్లో I want to speak about Pap smear. Pap smear అనేది very very important test. So women in India are more prone for cervical cancers irrespective of fertility or infertile women అని చూసుకుంటే. సో పాప్స్మియర్ అనేది వన్ టెస్ట్. ఇలా మల్టిపుల్ టైమ్స్ వైట్ డిశ్చార్జ్ వస్తుంది అంటే ఈ సర్వైకల్ ఆస్ దగ్గర, అంటే సర్వైకల్ మౌత్ దగ్గర పాప్స్మియర్ టెస్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ Pap smear test ఈ screening test for cervical cancer కాబట్టి ఏదన్నా మనం ముందు ఐడెంటిఫై లైక్ స్క్రీనింగ్ కండిషన్ కాబట్టి ప్రీ ఇన్వేసివ్ లీషన్స్ ఉంటాయి, అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ కూడా ఉంటాయి సర్విక్స్లో, ఆ కండిషన్స్ కూడా వైట్ డిశ్చార్జ్ వస్తుంది. సో ప్రీ క్యాన్సరస్ కండిషన్ కూడా ఈ పాప్స్మియర్ ద్వారా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే ఎప్పుడో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకుని వదిలేస్తారు అలాగా. సో ఇయర్లీ ఏమీ చేయించుకోని అవసరం లేదు, but three years once okay మీకు it depends on your symptoms. Multiple times white discharge వస్తుంది, హస్బెండ్కి ఏమైనా పెనైల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవి, లేదు మీకు ఏమైనా డయాబెటీస్ ఉంది, ఇంకా అసోసియేటెడ్ వైట్ డిశ్చార్జ్ మీకు ఏమైనా అబ్నార్మల్గా స్పాటింగ్ బ్లీడింగ్ కనిపిస్తుంది, ఓకే ఇట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీ త్రీ ఇయర్స్ వన్స్ చేయించుకోవడం అనేది చాలా మంచిది ప్యాప్స్మియర్ అనేది.
సో ఈ మధ్య యూట్రైన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా జరుగుతున్నాయి కదా డాక్టర్, సో అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది అంటారు?
యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి ఫారిన్ కంట్రీస్లో జరుగుతున్నాయండి. ఓకే, ఎవరికైతే ములేరియన్ ఏజెన్సీస్ ఉంటుందో, ఎవరికైతే యూట్రస్ అనేది అబ్నార్మల్గా ఉంటుందో, there are people who are getting uterine transplant and and success అయ్యి డెలివరీ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. But it has not happened yet in India. We're yet to do that.